Welcome to Rajahamsa T V, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బయటపడ్డ కాంతారా టూ స్కామ్, ఆడియన్స్ను భలే మోసం చేశారుగా అనే ఒక వార్త. ఇంతటికీ కాంతారా టూ స్కామ్ ఏంటి, ఆడియన్స్ని ఏ విధంగా మోసం చేశారనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది కాబట్టి దాని వెనకున్నటువంటి కథ ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. దసరా కానుకగా భారీ అంచనాల నడుమ విడుదలైనటువంటి కాంతారా టూ అంటే కాంతారా the chapter one ఈ చిత్రాన్ని మొదట ఆట నుంచి కూడా పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. డొమెస్టిక్ మార్కెట్లో బాగానే పెర్ఫార్మెన్స్ ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఈ సినిమా విషయంలో నిర్మాతలు చేసినటువంటి కొన్ని ట్రిక్స్ కారణంగా కాంతారా చిత్రం అబాసు పాలైందని సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ ఇప్పుడు కాంతారా మేకర్సు హోంబలే ఫిలిమ్స్ పైన కూడా అంటే మండిపడుతున్నారు. ఎందుకు మండిపడుతున్నారు అనేది మనం చూసినట్లయితే బుక్ my show యాప్లో ఒక సినిమా గంటకు ఎన్ని అంటే ఈ సినిమాకి సంబంధించి గంటకు ఎన్ని టికెట్స్ అమ్ముడవుతున్నాయి అనే ఫీచర్ ఉంది. అంటే ఇది చాలా జెన్యూన్ అని అంతా అనుకుంటూ ఉన్నారు. కానీ దీని దీనిని కూడా మ్యానిపులేట్ చేయవచ్చని విషయం హోమబుల్ సంస్థ ద్వారానే తెలిసింది. అంటే మొదటి రోజు ఈ చిత్రానికి గంటకు తొంభై వేలకు టికెట్లు అంటే తొంభై వేల టికెట్లు అమ్ముడవుతున్నట్టుగా కూడా బుక్ my show ఫీచర్లో కూడా కనిపించింది. అంటే ఆ రేంజ్లో టికెట్స్ అమ్మకం జరిగిన సినిమాకు ఒక బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా ఒక డొమెస్టిక్ మార్కెట్ నుంచి కూడా కనీసం నూట ముప్పై కోట్ల రూపాయలు గ్రాస్ ఓపెనింగ్ అయినా రావాలి, వీళ్ళు చెప్తున్నటువంటి ట్రిక్. కానీ ఈ చిత్రానికి కేవలం ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల గ్రాస్ వసూలు మాత్రమే వచ్చిందని ఇక్కడ కాంతారా మేకర్స్ అడ్డంగా దొరికిపోయారు. అంటే వాళ్ళే అనౌన్స్ చేశారు ఎనభై తొమ్మిది మొదటి రోజు కలెక్షన్స్ ఇంత అని. కానీ ఇక్కడ గంటకు తొంభై వేల టికెట్లు అమ్ముడుపోతే అది ఎంత డబ్బులు రావాలనేది ఇందాక మనం చెప్పుకున్నాం. అంటే గంటకు ఇక్కడ తొంభై వేల టికెట్లు అమ్ముడుపోతే ఈ చిత్రానికి ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు గ్రాసులు వసూలు మాత్రమే వచ్చింది కదా. మరి తొంభై వేల టికెట్లు అమ్ముడైనప్పుడు ఆ గ్రాస్ ఓపెన్ చేసినప్పుడు నూట ముప్పై కోట్ల రూపాయలు రావాలి మామూలుగా ఆ రకంగా ఓపెనింగ్స్. కానీ ఇక్కడ ఎనభై తొమ్మిది కోట్లు మాత్రమే వచ్చాయి కాబట్టి అంటే దగ్గర దగ్గర నలభై కోట్ల పైచిలుకు ఇక్కడ తేడా ఉందన్నమాట. అంటే ఇక్కడ దీన్ని కూడా ఈ నిర్మాణ సంస్థ మోసం చేసింది, ఆడియన్స్ను కూడా మోసం చేసింది, ట్రాప్లో పెట్టింది అనేది కూడా కాంతారా మేకర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ అడ్డంగా దొరికిపోవడానికి ఇది ఒక రీజన్గా చెప్పుకోవచ్చు. ఇక రెండవ రోజున telugu కన్నడ వర్షన్లో నుంచి కూడా వసూళ్లు నమోదయ్యాయి. కానీ మిగిలిన చోట్ల బుక్ my show యాప్ని ఒకసారి పరిశీలిస్తే థియేటర్లు ఖాళీగా ఉన్నా టికెట్స్ అమ్ముడుపోవడం లేదు. అయినప్పుడు కూడా బుక్ my show యాప్లో గంటకు అరవై వేల టికెట్లు అమ్ముడవుతున్నట్టుగా కూడా కనిపించింది.
ఇక్కడ అందరికీ అనుమానాలు మొదలయ్యాయి. అంటే ట్రేడ్ విశ్లేషకుల లెక్కల ప్రకారం రెండో రోజు ఈ చిత్రానికి నలభై కోట్ల రూపాయలకు మంచి గ్రాసు వసూలు వచ్చే సూచనలు కనిపించలేదని కూడా చెప్పుకొచ్చారు. అంటే దీంతో సోషల్ మీడియాలో ట్రేడ్ని బాగా విశ్లేషించే వాళ్లకు బుక్ my షోలో టికెట్ సేల్స్ని మేకర్స్ మ్యానిపులేట్ చేశారని, మేనేజ్ చేశారని, దీనికోసం ఒక టీం గట్టిగానే పనిచేసిందనే విషయాన్ని కూడా కనిపెట్టేశారు. కేవలం ఒక్క సినిమాకు మాత్రమే కాదు, గతంలో దేవరా, గేమ్ చేంజర్ ఇలాంటి సినిమాలు చాలానే జరిగాయట. ఆడియన్స్కు తమ సినిమాలు ఎంత గొప్పగా ఆడుతుందో అర్థమయ్యేందుకు కూడా ఇలాంటి ట్రిక్స్ ప్లే చేయడం ఈ మధ్యకాలంలో మేకర్స్కి అలవాటైంది. ముఖ్యంగా వ్యూవర్షిప్ను చూసి ఆ వ్యూస్ను కూడా ఇప్పుడు ట్రైలర్సు, టీజర్స్ ఇవన్నీ సాంగ్స్ లాంచ్ చేస్తూ ఉంటారు. వీటిని కూడా పెయిడ్ ప్రమోషన్ చేసి ఇది చేస్తూ ఉంటారు. అలా కూడా ఆ సినిమా పైన ఓకే ఇది బాగుందేమో, అందుకే ఫస్ట్ డేనే దీనికి టెన్ మిలియన్ వచ్చాయి, ట్వంటీ మిలియన్ వచ్చాయి అనే ఒక ధోరణి ప్రజల్లో తీసుకొచ్చి అది బాగుందేమో అనే విధంగా కూడా ఇక్కడ మేనేజ్ చేస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఆ రకంగా ఉంది. సేమ్ ఇప్పుడు అదే చాలా సినిమాల నుండి జరుగుతుంది. కానీ ఇక్కడ ఈ సినిమాలో అడ్డంగా దొరికిపోయారు. దీని నుండి మొత్తం వ్యవహారం కూడా బయటపడిందని కూడా చెప్పుకోవచ్చు. కాస్త అప్రమత్తం అవ్వాల్సినటువంటి సమయం వచ్చిందంటూ కూడా కామెంట్ చేస్తారు నెటిజన్లు. అలాగే ట్రేడ్ పండితులు కూడా ఇదే విషయాన్ని, అంటే సినిమా ట్రేడ్ పండితులు కూడా ఈ విషయాన్ని అయితే విశ్లేషిస్తున్నారు. భవిష్యత్తులో రాబోయే పాన్ ఇండియా సినిమాలకు కూడా ఇలాంటివే జరిగేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉందనేసి కూడా సినిమా ప్రముఖులు అయితే చెప్తున్నారు. అంటే ట్రేడ్ పండితులు చెప్తున్నారు. మరి ఇందులో వాస్తవం ఉందా లేదనేది కూడా ఇక్కడ మనం లాజికల్గా ఆలోచిస్తేనే తెలిసిపోతుంది. అక్కడ చూపించడం ఒకటి, వసూలైంది ఒకటి. అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ జిమ్మిక్కి చేశారు. అయితే రాబోయే రోజుల్లో సినిమాలకు కూడా ఇలాంటివి జరిగేటువంటి, గతంలో జరిగాయి, ఇప్పుడు బయటపడింది కాబట్టి గతంలో కూడా ఇలా చేశారు అనేది తెలుస్తుంది. ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని కూడా ఇక్కడ మనం చెప్పకనే చెప్తున్నారు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే మూవీ లవర్స్ ఉంటారో కొంత జాగ్రత్తగా ఆచితూచి మీరు ఉండాలని కూడా కోరుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.